అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా కానీ మనకు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి వీటన్నిటికీ కూడా చివరి తేదీని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ తేదీలోపు ఇవన్నీ కూడా మనం పూర్తి చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి annadatha sukibhava పథకానికి సంబంధించిన డబ్బులు కానీ, ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు కానీ, సబ్సిడీ వ్యవసాయ యంత్ర పరికరాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, ఇవన్నీ కూడా మనకు ఇవి ఉంటేనే మనకు ప్రభుత్వం ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే తొలి విడత annadatha sukibhava డబ్బులను కూడా ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఇక త్వరలోనే ఈ రెండో విడత annadatha sukibhava డబ్బులు కూడా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఈ తేదీలోపు ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలని, ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా ఆల్రెడీ చేసుకుని పర్వాలేదు, ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటేనే మీకు annadatha sukibhava pm kisan పథకం ద్వారా, అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan కానీ, పిఎం ఫసల్ బీమా యోజన కానీ, ఇవన్నీ కూడా మీకు రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఏం చేయాలి ఏంటి వన్ బై వన్ చెప్తాను. దాని ప్రకారం మీరు ఒకసారి ఆల్రెడీ చేసుకున్నటువంటి వారైతే మళ్ళీ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒకసారి చెక్ చేసుకోండి ఉన్నాయా లేవా అనేసి. అలాగే కొత్తగా ఎవరైనా సరే చేసుకోవాలనుకుంటే చేసుకోండి. అలాగే కొత్తగా annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోవాలన్నా, pm kisan పథకానికి అప్లై చేసుకోవాలన్నా కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు కూడా వస్తాయి. అలాగే అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తుంది. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి 10,000 ఇస్తుంది, సబ్సిడీ విత్తనాలు ఇస్తుంది, సబ్సిడీ ఎరువులు ఇస్తుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత కూడా ఎక్కడా లేకుండా ప్రభుత్వం అయితే తీరుస్తూ ఉంది. మరి ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఈ పనులు మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి కింద వచ్చే మూడు ఆప్షన్స్ వస్తాయి. మళ్ళీ కింద ఆ కింద వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అని చెప్పి ఉంటుంది, ALL అని, దానిపైన నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో మీ ఫోన్లోనే తెలుసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరపున కొన్ని పథకాలు, కేంద్ర ప్రభుత్వం తరపున కొన్ని పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. ఈ పథకాల పైసలు, ఈ పథకాల డబ్బులు మనకు రావాలి అంటే ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. ఇవన్నీ అర్హతలు ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. అలాగే ఇటీవల ఒక అప్డేట్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. ఒకే ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తలు ఇద్దరు కూడా annadatha sukibhava pm kisan డబ్బులు పొందుతున్నారని, కేవలం కుటుంబంలో ఒకరికి మాత్రమే లబ్ధి ఉంటుందని, మరి ఇట్లా ఎవరైతే డబుల్ డబుల్ అంటే ఒకే భర్తకు భార్యకి ఇద్దరికి రెండు అన్నదాత సుఖీభవాలు, రెండు pm kisan అంటే దాదాపు 40,000 రూపాయలు ఒకే కుటుంబంలో లబ్ధి పొందుతున్నారని, ఇటువంటి వారిని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తిస్తూ వస్తుంది. అటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించడం జరుగుతుంది. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే లబ్ధి జరగాలి, ఇద్దరు ముగ్గురుకు జరిగేదానికి లేదు. అంటే మీకు, మీ భార్యకు, మీ పిల్లలకు భూమి ఉన్నా కూడా అందరికీ రాదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెబుతుంది. మరి ఇటువంటి వారిని గుర్తించే పనిలో ఉంది రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. ఇటువంటి వారందరినీ కూడా తొలగించేస్తారు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava pm kisan పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం 7,000 రూపాయలు ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. మరి 7,000 రూపాయలు విడుదలైనా కూడా ఇంకా చాలామందికి డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మరొకసారి అవకాశం కల్పించింది. మరి అర్జీ పెట్టుకున్నారు, ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఇది నిజం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, మీరు చెక్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఒకసారి ఎవరైతే గతంలో డబ్బులు పడలేదో తొలి విడత విడుదల చేసినప్పుడు తర్వాత మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో ఆ అర్జీ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా పెండింగ్ డబ్బులు, అంటే annadatha sukibhava, మళ్ళీ రైతు భరోసా అంటే ముందుకు వెళ్ళిపోతారేమో, annadatha sukibhava పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. 5,000 రూపాయలు పడతాయి, pm kisan పడదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 5,000 రూపాయలు మాత్రం పడతాయి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా సమస్య ఉంటే మీరు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి యాప్లో మీరు ఈ యొక్క ఫిర్యాదు అనేది చేయాల్సి ఉంటుంది.
కాబట్టి ఈ విధంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. ఖచ్చితంగా మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం. మరి ఇప్పుడు రెండో విడతకు కూడా ప్రభుత్వం సిద్ధమైపోతుంది. త్వరలోనే రెండో విడత డబ్బులను వేయనున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 30వ తారీఖు లోపు ప్రతి రైతన్న కూడా ఈ పనులు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. నేను గతంలో కూడా చెప్పాను, ఒకసారి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. మరి అక్టోబర్ నెలలో ఖచ్చితంగా annadatha sukibhava pm kisan రెండో విడత మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 21వ విడత pm kisan 2,000, 7,000 రూపాయలు మరొకసారి రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి అనేది చూస్తే ముఖ్యంగా మొట్టమొదటిగా ప్రతి రైతన్న కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి పని ఏంటంటే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఇది తప్పనిసరి. కావాలంటే ఇప్పుడు మొన్న annadatha sukibhava డబ్బులు పడిన వారిని ఎవరినైనా అడిగి చూడండి మీరు రైతన్నల్ని, ఎందుకు పడలేదంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చెప్తారు మీకు, మేము హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేని దానివల్ల మాకు డబ్బులు పడలేదని. ఇది మొట్టమొదటి కారణం. రెండో చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీని అనేక విధాలుగా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చుని ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ మరియు ఖచ్చితంగా చేసుకోవాలి. మీరు ఫోన్లో చేసుకోవాలంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు PM కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు ఇంట్లో కూర్చొని. ఇక లేదు మీరు అనుకుంటే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు కంప్లీట్ చేయొచ్చు ఈకేవైసీ అనేది. అక్కడ మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకెళ్తే వేలిముద్ర వేసి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదవ్వండి, గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి, మీరు ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదవ్వండి. తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ కూడా తప్పనిసరి, ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. ఈ రెండు పనులు కూడా వెంటనే కూడా చేయండి. అలాగే మూడోది ఈ క్రాప్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చెబుతోంది. ఇప్పుడు ఆన్లైన్ ఆప్షన్ అందుబాటులో ఉంది. మీ రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ క్రాప్ అనేది చేయించుకోండి. ఈ నెల 30 లోపు మీరు ఈ క్రాప్ చేయించుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు అయితే అందుతాయి. తప్పకుండా మూడవదిగా ఈ నెల 30వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి మీరు ఈ క్రాఫ్లో పేర్లు నమోదు చేయించుకోండి. ఇది తప్పనిసరి. ఇక నాలుగో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీకు ఉన్నటువంటి బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం. ఆధారు ఫోన్ నెంబర్ అనేది చాలా ఈజీగా లింక్ చేసుకోవచ్చు. ఎన్పిసిఐ పోర్టల్లోకి వెళ్ళి మీ ఫోన్లోనే ఇంట్లో కూర్చునే npci.o NPCI అని చెప్పి టైప్ చేస్తే చాలు, ఆ వెబ్సైట్ వస్తుంది. అందులోకి వెళ్ళి మీ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు మీరే సొంతంగా. లేదనుకుంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నటువంటి బ్యాంకులోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి కూడా ఎన్పిసిఐ అడగచ్చు, మీరు చేయించుకోవచ్చు, మ్యాపింగ్ చేయించుకోవచ్చు. లేదా ఏదైనా మీ సేవ లేదా నెట్ సెంటర్కి వెళ్ళి కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఐదవదిగా చూసుకుంటే ప్రతి రైతన్న కూడా మీ వివరాలు వెబ్ల్యాండ్లో ఉన్నాయా లేదా, మీ ఖాతాకు ఆధార్ కార్డు లింక్ అయ్యిందా లేదా, మీ పట్టా ఖాతాకు అంటే మీ భూమి ఖాతా నెంబర్కు ఆధార్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ 5 చెక్ చేసుకోండి. ఆల్రెడీ డబ్బులు పొందుతూ ఉన్న రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పుడు కొత్త వారు కానీ, గతంలో మీకు ఏదైనా పెండింగ్ ఉండే డబ్బులు పడినటువంటి వారు కానీ ఈ 5 ఆప్షన్స్ గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా మొట్టమొదటిది ఏంటిది, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. ఈ నెల 30 లోపు ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. చివరిగా వెబ్ల్యాండ్లో మీ యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ లింక్ అయిందా లేదా, మీ భూమికి ఆధారు ఫోన్ నెంబర్ ఇవన్నీ లింక్ అయ్యాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఉంటే ఈ 5 రకాల పనులు మీరు చేసుకుంటే మీకు డబ్బులు రావడం చాలా ఈజీ అయిపోతుంది. ఇవన్నీ కూడా ఎవరు చెప్పరు. ఇంత డీటెయిల్గా నేను మీకోసం వివరాలు సేకరించి అధికారుల దగ్గర నుంచి సమాచారాన్ని తీసుకుని మీకు నేను అందిస్తూ ఉన్నాను. తప్పకుండా 5 రకాల పనులను పూర్తి చేయండి. 100% మీకు annadatha sukibhava pm kisan డబ్బులు జమ అవడం జరుగుతుంది. అక్టోబర్ నెలలో రెండో విడత annadatha sukibhava pm kisan డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రెడీగా ఉండండి ఈ డబ్బులను తీసుకోవడానికి. ఇది మరి రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నెల 30 లోపు ఇవన్నీ కంప్లీట్ చేసేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి.